Hi guys, welcome to Village Talks by Anjali. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందటికి వచ్చిన. అదేంటి అంటే, మేమైతే ఇక డ్రిప్ పైపులు సాపుకుంటూ ట్రాక్ అటు దున్నుకుంటూ ఇటు బీర్నీస్ అయితే విత్తనం వేయడం అయితే ఇవాళనే మొదలు పెట్టినాము. ఇంకా రెండు రోజులు అయితే అట్లా అవుతుంది. మీరు వీడియోలు చూస్తున్నారు కానీ అస్సలు లైక్ కొట్టడం లేదు, షేర్ చేయడం లేదు. నిజంగా ఎందుకో ఏమో కానీ నిజంగా రైతులకైనా నిజమైన వర్క్ చేసుకుంటే పెట్టే వీడియోలకు చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి, చాలా తక్కువ మంది చూస్తున్నారు. వేరే వీడియోలు చాలా బాగా చూస్తారు. అసలు పైన తమ్నైలు ఇలా అలా చూసి పడిపోయి వీడియోలు చూసి కామెంట్స్ లైక్లు అలాంటి వాటికి ఉంటుంది. నిజమైన రైతులకైతే ఎవ్వరు చేయట్లేదు. ఒకసారి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలకు ఎంకరేజ్ చేయండి. నాదే కాదు, ఎవరైనా నిజంగా వర్క్ చేసుకునే వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది కదా. మేమైతే బీనీస్ విత్తనం వేస్తున్నాము, అది మిషన్తో వేస్తున్నాము. ఇంకా మొలిచినాక కూడా నేను వీడియోలో పెడితే ఇట్లా ఒక ఇద్దరు ముగ్గురు పైపులు జాపడము, కొత్తగా వేస్తున్నాం మేము. డ్రిప్ లైన్ కనిపిస్తుంది కదా, ఒక సైడ్ ఉంది పైపులు, ఒక సైడ్ లేదు. చాపే వాళ్ళం జాపుతున్నాము, ఇంకా దున్నే వాళ్ళు దున్నుతున్నారు, విత్తనం వేసే వాళ్ళు విత్తనం వేస్తున్నారు. పైపులు అయితే ఒక నాలుగు రకాల అట్లా కొనుక్కొచ్చినాము. ఫస్ట్ పైపులకైతే ఏ ఇబ్బంది లేకుండా అయింది. అవి మంచిగా టమాటా బాక్స్ల మీద పెట్టి ఒక మధ్యలో నుంచి ఒక పైప్ లాంటిది పెట్టి ఇట్లా గుంజుకపోతే వచ్చినాయి. కానీ ఈ పైపులు అయితే చాలా కష్టమైంది. ఎట్లాగొట్లా ఒక టూ డేస్ అట్లా పట్టింది మేము విత్తనం అంతా వేసేసరికి పైపులు గుంజడము, ఇంకా దాని వెనకాల ఇట్లా కట్టి మలిచి కట్టి ఇంకా నీళ్ళు ఇడవడము, విత్తనం అంతా మొత్తం వేసిన తర్వాత నీళ్ళు విడిచి అదంతా సాగు అయిపోయేసరికి అయితే టూ డేస్ పట్టింది. ఎవరు చేసే పని వాళ్ళమే చేసినాము. ఒక నలుగురం ఐదుగురం అయితే టూ డేస్ కష్టపడ్డాము. ఎందుకంటే కొత్త పైప్ లైన్ కదా, కొత్త పైప్ లైన్ అయ్యేసరికి చాలా ఇబ్బంది అయింది. వన్స్ వేసినామంటే ఇంకా నెక్స్ట్ సారి ఇంత ఇబ్బంది ఉండదు. Please like, share, subscribe friends.